అందరూ సూపర్ అబ్బా. అండ్ మా ఆడవాళ్ళు, మహిళలు, మహారాణులు, మా బంగారు తల్లులు, ఆడవాళ్ళందరూ కూడా రియల్ బ్యూటిఫుల్ అండి.
బిర్యానీ తిని ఉంటారేమోలే, మేమైతే ఇడ్లీలు తిన్నాం. అది తినే ఇంత ఎనర్జీగా ఉన్నాం తెలుసా?
మేము ఓన్లీ Veg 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 veg.
అది కూడా మా వెంకీ అన్న పుణ్యాన. ఎస్,
రెడీ? మీ అందరి కోసం మన అనంతపురంకి మన బ్యూటిఫుల్ హీరోయిన్ జస్ట్ ఓన్లీ 5 మినిట్స్ లోనే వచ్చేస్తున్నారు. Are you ready, guys?
అందరికీ హాయ్ చెప్తారు పాయల్ గారు, నభా నటేష్ గారు. దయచేసి మీరు అక్కడ స్పేస్ ఇవ్వాలి. మీరు స్పేస్ ఇస్తేనే వాళ్ళు కిందకి దిగి వస్తారు.
సో దయచేసి ఎవ్వరు కారు మీదకి ఎక్కద్దు. దయచేసి కింద టైర్ల కింద మీ కాళ్ళు ఉన్నాయి చూసుకోండి. తర్వాత ఎవరికి ఎవరు బాధ్యత లేరు. సో దయచేసి అర్థం చేసుకోవాలి.
ఎస్, అతిపెద్ద షాపింగ్ మాల్ మన సిఎంఆర్ షాపింగ్ మాల్. హాయ్, ఎస్, పాయల్ గారు అండ్ అలాగే నభా నటేష్ గారు వారిద్దరు కూడా వచ్చేస్తున్నారు వేదిక మీద. హలో పాయల్ గారు, welcome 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 welcome.
Yeah, so actually నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారంటే మా పాయల్ గారు అనమాట. సో ఎంత బ్యూటిఫుల్ గా, హార్ట్ఫుల్ గా ఉంటారో. ఒకసారి పాయల్ గారికి గట్టిగా వేసుకుందామా?
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం పాయల్ గారు, వన్ స్టెప్ బ్యాక్ వద్దామా, if you don't mind?
మీరు
మీరందరూ పాయల్ గారి దగ్గర హగ్ తీసుకోలేరు, నేను తీసుకుంటాను పాయల్ గారి దగ్గర హగ్.
Thank you అండి, thank you so much. So let me
Actually వాళ్ళందరూ 3 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
సిగ్గుపడుతూ.
ఓ, సిగ్గు వస్తుందండి మిమ్మల్ని చూస్తుంటే.
హలో Anantapuram,
Hello hello
ఎంత పెద్ద అనంతపురం, sorry, my bad, so sorry. Thank you so much for coming. నాకు హాఫ్ అన్ అవర్ కావాలి, then మళ్ళీ వస్తున్నాను, ఓకే?
సో స్వీట్, తెలుగు ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూసారా?
Oh my God, I'm feeling so emotional. Love you, love you everyone. I'll do that. I'll come back again.
Actually లోపలికి వెళ్ళి కలెక్షన్ చూసి వచ్చేస్తారంట. బోల్డ్ అని మాట్లాడుకుందాం, ఓకేనా? యా మ్యామ్, మీరు అలా వెళ్ళి ఇలా వచ్చేయండి, మేము వెయిట్ చేస్తాం, ఓకేనా?
Definitely.
పాయల్ గారు, లోపల చాలా కలెక్షన్ ఉంది బ్యూటిఫుల్ గా. మీరు వెళ్ళి హ్యాపీగా కలెక్షన్ చూసి ఎలా ఉందో మా వాళ్ళకి చెప్పాలి, ఓకేనా? Yes, we're waiting for that beautiful collection. Thank you so much, the gorgeous and the beautiful.
Thank you so much, my lovely Payal.
Yes, ఇంకొక గార్జియస్ బ్యూటిఫుల్ హీరోయిన్ వచ్చేస్తున్నారు, నభా నటేష్ గారు. ఎస్, బౌన్సర్స్ దయచేసి అక్కడ సహకరించాలి, దయచేసి అక్కడ అందరూ సహకరించాలి ప్లీజ్.
దయచేసి అక్కడ అందరూ సహకరించాలి. స్వాగతం నభా నటేష్ గారు, స్వాగతం, సుస్వాగతం. What a beautiful and the gorgeous.
So sweet really. So ఒకసారి అందరూ గట్టిగా వేసుకుందామా?
Hi, yes. స్వాగతం, సుస్వాగతం నభా నటేష్ గారు.
పేపర్స్ బొకే ఇవ్వండి. స్టేజ్ మీదకి అందరూ రావద్దు ప్లీజ్. స్టేజ్ మీదకి అందరూ రావద్దు please.
Yes
Really so sweet.
Yes, welcome Nabha Natesh గారు, స్వాగతం, సుస్వాగతం.
Yeah, so welcome to Anantapuram.
Yes, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మా వాళ్ళకి హాయ్ చెప్తారా అని మా వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక విగో మరి ఏం మాత్రం లేట్ చేయకుండా మా వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పి, సిఎంఆర్ షాపింగ్ మాల్ అతిపెద్ద షాపింగ్ మాల్ మన అనంతపూర్లో, లోపలికి వెళ్ళి మీరు కలెక్షన్ అంతా చూసి మా వాళ్ళకి ఎలా ఉందో తర్వాత చెప్పాలి. ఓకే, ఒకసారి say hi to all the Anantapur people.
Actually ma'am, if you don't mind, one step. రెడీనా?
Hi Anantapur, ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిందా? ఓ my God, ఎంత ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తే. సో లవ్లీ. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. నేను సెకండ్ టైం రావడం అనంతపూర్కు. చూసారా ముందు నన్ను? చూసారా? చూసారా? లాస్ట్ ఇయర్ వచ్చాను, మళ్ళీ ఈ సంవత్సరం రావాలని కోరుకుంటాను మిమ్మల్ని చూడడానికి వస్తాను. Okay, love you all.
Yeah, so sweet. Last year కూడా వచ్చారంట, మళ్ళీ ఇయర్ కూడా వచ్చారంట. నెక్స్ట్ ఇయర్ పక్కా వస్తారు.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తా, మళ్ళీ తిరిగి వస్తా.
యా, యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ చేశారా అని అడిగారు. మిమ్మల్ని చూడటానికి బ్రేక్ఫాస్ట్ కాదు, లంచ్ కాదు, డిన్నర్ కాదు, అలా వచ్చేసారనమాట మా వాళ్ళంతా.
అయ్యో,
ఎగ్జాక్ట్లీ 4 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు అందరూ.
oh my God, that's so sweet. Thank you so much. I love you guys. So basically CMR shopping mall ఓపెనింగ్కి వచ్చాను. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. I'm wearing their saree, it's so gorgeous. లోపలికి వెళ్ళి నేను కలెక్షన్స్ చూస్తాను, వచ్చి చెప్తాను ఎలా ఉంది అని. మీరందరూ మీ మమ్మీ, గర్ల్ ఫ్రెండ్స్ అందరూ తీసుకెళ్ళండి, ఓకే?
ఓ, గర్ల్ ఫ్రెండ్స్ కూడా మెన్షన్ చేశారు, ఎస్పెషల్లీ గర్ల్ ఫ్రెండ్ అని కదా.
మరి oh, they love sarees.
గర్ల్ ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా కొనియాలి.
See, boys actually like their wives and girlfriends sarees.
Yeah,
So వెళ్ళి కొనిపించాలి కదా.
గర్ల్ ఫ్రెండ్స్ కి ఫస్ట్ కొనిపించాలి.
So sweet. అసలు తెలుగు ఎంత చక్కగా, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నారు. ఒకసారి గట్టిగా వేద్దామా?
వాళ్ళకి తెలుసు నాకు తెలుగు వచ్చు అని.
అంటే కొంతమంది న్యూగా జాయిన్ అయ్యారు కదా, వాళ్ళకి తెలియదు కదా, అందుకని.
సరే, చలో, thank you, bye, I come back.
Sure ma'am, మేము వెయిట్ చేస్తూ ఉంటాము.
ఎస్ నభా నటేష్ గారు, మా వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు మీకోసం. మీరు లోపలికి వెళ్ళి కలెక్షన్ చూసి ఎలా ఉందో మా వాళ్ళందరికీ ఒకసారి వచ్చి చెప్పండి. Yes, thank you so much, thanks lot for coming here Nabha Natesh గారు. Thanks lot. మరి
ఓన్లీ 5 మినిట్స్ అన్నమాట. అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు. అందరం వెయిట్ చేద్దాం, ఓకేనా? Thank you guys. Music please.
ఆహా, రచ్చ రచ్చే తగ్గేదేలే. ఇంకొక 5 నిమిషాల్లో లోపలికి వెళ్ళి అలా వచ్చేస్తారు. అండ్ ఫైనల్గా thank you so much CMR shopping mall, అతిపెద్ద షాపింగ్ మాల్.
Yeah, so లోపల కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి, శారీస్ బాగున్నాయా, జెంట్స్ వేర్ బాగుందా, కిడ్స్ వేర్ బాగుందా, ఏంటి ఎలా ఉన్నాయని తెలుసుకుందాం, ఓకేనా? రెడీ.
అనంతపూర్ అదిరిపోయింది కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంది. బ్యూటిఫుల్ సారీస్. నేనే కొన్ని కొందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ తీసేసి పెట్టాను అన్నమాట. ఎప్పుడు వెళ్తున్నారు మీరు? ఇప్పుడే? ప్లీజ్ వెళ్ళండి. It's amazing, I love it. ఏంటి లంచ్కి ఏంటి మరి?
నభా నటేష్ గారు, అతిపెద్ద షాపింగ్ మాల్ మన CMR shopping mall.
బిర్యానీయా?
For the first time మన అనంతపూర్లో ఇంత గ్రాండ్ ఇనాగ్రేషన్ జరిగింది. ఎస్ పాయల్ గారు, welcome the gorgeous queen waiting మీకోసం. మీరు కలెక్షన్ ఎలా ఉందో చెప్పాలి.
So today we have inaugurated 36th branch of CMR Shopping Mall and మంచి మంచి చీరలు ఉన్నాయి అండ్ నాకు చీరలు చాలా చాలా ఇష్టం. I love wearing sarees, especially after RX 100 తర్వాత నాకు చీరలు చాలా ఇష్టం. Thank you. And చీరలు కట్టుకోవడం కూడా చాలా ఇష్టం.
Exactly.
So I request everyone, festive season is around, come with your girlfriends, come with your mamas and everyone and do lots of shopping in CMR Shopping Mall. And what else? What else you want to see? Dance? మీరు రండి, साथ में करेंगे, आ जाओ. RX 100 Part 2. మంగళవారం చూసారా? చూసారా? Thank you అండి, thank you so much. అందరికీ thanks చెప్పాలి for coming here.
So
Thank you. I love you too. I love you. Everyone, whosoever is there, there, there. So అండి, thank you.
Payal గారు, thank you so much. మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసారు. ఒక్కసారి "I love you Anantapur, happy Dasara" అని చెప్పండి, ఓకే?
ఖచ్చితంగా చెప్తారు.
Everyone, దసరాకి శుభాకాంక్షలు. Please enjoy with your loved ones. To spend more time with your family. It's very special. So please take care of yourself, take care of your health. Health is wealth, nothing more than that. And నా కొత్త మొత్తం మూవీస్ చూడండి. హిట్ ఆర్ ఫ్లాప్ పర్వాలేదు, బట్ చూడండి.
Exactly.
మరి ఖచ్చితంగా చూస్తారు.
So sweet.
ఎందుకంటే కోసం అనంతపూర్ రాయలసీమ గడ్డకి వాళ్ళు మీరు వచ్చారు. పాయల్ గారి ఫ్యాన్స్ ఒక్కసారి వేసుకోవాలి అందరూ, come on. Yes, thank you so much, the beautiful and gorgeous Payal Rajput.
Payal గారు, మనం చక్కగా